కానీ బైబిల్ వేల సంవత్సరాల క్రితం ఏమని తెలుసా? ఏ మనిషిని అంటరాని వాడు అని చెప్పకూడదు. ఎందుకు? అందరూ ఒకే తండ్రి కడుపు నుంచి పుట్టారు గనుక. ఇది మీరు నమ్ముతారో నమ్మరో, శాస్త్రవేత్తల నిజాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. శాస్త్రవేత్తల ప్రపంచంలో అన్ని జాతులు, ఒక అమెరికా వాడి డిఎన్ఏ, నీగ్రో వాడు డిఎన్ఏ ఆఫ్రికా నుంచి, చైనా వాడి డిఎన్ఏ, ఇండియా వాడి డిఎన్ఏ, ప్రపంచంలో ఎన్ని జాతుల ప్రజలు ఉన్నారో ప్రజలందరి జాతులలో నుంచి డిఎన్ఏని తీస్తే ఒక నిజం బయట పెట్టారండి. ఏంటా నిజం అనుకున్నారు? ఏంటా నిజం అనేది ఏమండి ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకే, మీరు చూడాలి. ఏమంటే స్క్రీన్ మీద చూపించండి ఒకసారి, వస్తుందా? మదర్ ఆఫ్ హ్యూమానిటీ అని ఉంది చూడండి, ఇంగ్లీష్లో ఉంది. అంటే యావత్తు మానవాళికి ఒక తల్లి, తల్లి కోసం చెప్తున్నారు. ఎవరు? నేను కాదండి, శాస్త్రవేత్తలు, ప్రపంచ శాస్త్రవేత్తలు. ఇదిగోండి, ప్రారంభంలో ఒక తల్లి, ఒక తండ్రి. ఏమండి డిఎన్ఏ అంటారు, చదువుకున్న పిల్లలకు తెలుసు డిఎన్ఏ, మైటోకాండ్రియల్ డిఎన్ఏ. ఏమండి అంటే తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వచ్చే డిఎన్ఏ. ఓకే, తండ్రి నుంచి తల్లి నుంచి వస్తుంది. అయితే తల్లిలో నుంచి ఏం జరుగుతుందో చూడండి. ఇక్కడ ఇక్కడ నల్లగా ఉన్న బొమ్మ తల్లి బొమ్మ అయితే, ఆ తల్లిలో నుంచి న్యూక్లియర్ డిఎన్ఏ, మనందరిలో అంటే చదువుకున్న పిల్లలకు తెలుసు, మన రక్తాన్ని పరీక్షిస్తే అందులో డిఎన్ఏ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఏమండి అయితే ఇందులో ఏముందండి? మైటోకాండ్రియల్ డిఎన్ఏ అని చూడండి, ఎంటీ డిఎన్ఏ అనేది. ఇదిగోండి రైట్ సైడ్ ఇక్కడ నేను చూపిస్తాను చూసారా, ఇదిగోండి ఇది ఇది మైటోకాండ్రియల్ డిఎన్ఏ. ఎందుకంటే ఏదో బైబిల్ చెప్పేసారండి, ఏదో మతాన్ని చెప్పేశారండి, ఏదో భయంకరమైన అబద్ధాన్ని చెప్పేశారండి, నో, ఎవరు అలగడానికి లేదు. మైటోకాండ్రియల్ డిఎన్ఏ అంటే ఎంటీ డిఎన్ఏ అంటారు. ఇది తల్లి నుంచి మాత్రమే సంక్రమించింది, తల్లి నుంచి మాత్రమే, వినండి. ఓకే, అయితే ఇది మెల్లిగా అందరిలోనూ వ్యాపిస్తుందట. మొత్తం వీళ్ళు తెలుసుకునే నిజం ఏంటంటే, ప్రపంచ మనుషులు జాతులు ఉన్నారు చూసారా, వీళ్ళందరి దగ్గర శాంపిల్స్ కలెక్ట్ చేస్తే అందరిలోనూ తల్లులలో నుంచి వచ్చిన డిఎన్ఏ ఎక్కడికి వెళ్ళిందో తెలుసండి? ఒక్క తల్లి దగ్గరికి వెళ్ళింది చూడండి, రెడ్ వెలిగింది అక్కడ. ఏమండి ఇది ఎవరు చెప్తున్న నిజం? మనం చెప్పుకుంటున్న నిజం కాదు, ప్రపంచ విజ్ఞానపు శాస్త్రవేత్తలు అంగీకరించిన నిజం ఇది. ఎవడు కాదనలేడు. ఏ చదువుకున్నాడు కావచ్చు, ఏ సైంటిస్ట్ కావచ్చు, ఒప్పుకొని తీరాలి. అంటే కామన్ యాన్సిస్టర్ అంటున్నాడు ఇంగ్లీష్లో. అంటే ఏంటంటే మనందరికీ ఒక మూలక, ఒక ప్రారంభ తల్లి ఉంది. అంటే ఒక తల్లి నుంచి వచ్చిన వాళ్ళం. అందరిలోనూ ఒకే తల్లి డిఎన్ఏ కనిపించింది అటండి. అమెరికా వాళ్ళలోనే కనిపించింది, నీగ్రో వాళ్ళలోనే కనిపించింది, చైనా వాళ్ళలో కనిపించింది, పాకిస్తాన్ వాళ్ళదే కనిపించింది, ఇండియా వాళ్ళదే కనిపించింది. మీలో నాలో అందరిలో కూడా ఒక్క తల్లి డిఎన్ఏ ఉందటండి. <laughs> ఓకే, ఇది శాస్త్రవేత్తలు ప్రపంచం ఒప్పుకున్న నిజం. ఎప్పుడు? ఒక దశాబ్దం క్రితం అండి, అంటే ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం. బైబిల్ ఇప్పుడు చూపించమంటారా? బైబిల్ విజ్ఞాన, క్రీస్తు విజ్ఞాన సభలు అంటే ఏంటి బైబిల్లోనే నిజం చూడండి. బైబిల్ అనే ఆదికాండం అనే తొలి పుస్తకంలోనే మూడో అధ్యాయం ఇరవై వచనం చూడండి. మీ బైబిల్ ఉందో లేదా మాట? ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై వచనం. ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టాడట. ఎందుకు హవ్వా అని పేరు పెట్టాడు ఆదాము మన తండ్రి, ప్రారంభ తండ్రి? ఎందుకు పెట్టాడంటే ఆ పేరేంటో తెలుసా అండి?
అవ్వ అంటే ఏంటో తెలుసండి? జీవము గల ప్రతి వానికి తల్లి. పా, ఏం చెప్పిందండి బైబిల్? అంటే జీవం కలిగిన భూమి మీద మనుష్యులందరికీ ఎవరట? తల్లి. బైబిల్ చెప్పింది ఒక్క తల్లి అందరిలో. ఏమంటే అప్పటికి శాస్త్రం ఏం డెవలప్ అయిందండి? ఈ మాట వ్రాయబడి క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాలండి ఈ మాట. అంటే ఇప్పుడు ఒక రెండు వేలు, అంటే ఇది ఒక రెండు వేలు, క్రీస్తు తర్వాత రెండు వేలు, క్రీస్తుకు ముందు రెండు వేల ఐదు వందలు కలిపితే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం రాయబడిన బైబిల్లోని మాట. బైబిల్ ఒకవేళ అబద్ధాల పుస్తకం అనుకుంటే, బైబిల్ మనిషి కల్పించి రాసిన పుస్తకం అనుకుంటే అందులో ఎంత నిజం ఎందుకుంటే చెప్పండి? అందరినీ సమానమని చెబుతుంది, అంటరానితనం లేదని చెబుతుంది, మనమంతా ఒక్క తల్లిదండ్రుల నుంచి వచ్చిన వాళ్ళం అంటుంది. మరి బైబిల్ అందరూ మనం చదువుకున్నట్లుగా ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి, ఎంత కరెక్ట్గా ఉంది బైబిల్ అంటే. నిన్ను నన్ను మనందరినీ కలిగించాడు దేవుడు ఒకని నుండి, ఒకని నుండి.